ఈ అబద్ధ బోధకుడు తనకు తానుగా ముస్లిం అని పరిచయం చేసుకుంటూ ఏ విధంగా తన యొక్క కళ్ళబొల్లి మాటలతో అల్లా యొక్క వాక్యాలను మారుస్తూ అల్లా ఉనికిని గురించే ఈ యొక్క తప్పుడు అభిప్రాయాన్ని ప్రజలకు తెలియజేయడం జరిగిందో మనం తెలుసుకుందాం.
ఖురాన్ గ్రంథంలో అలా తెలియజేస్తున్నాడు సూర్య అసజా 32వ సూర 4వ వాక్యంలో, భూమిని మరియు ఆకాశాలను వాటి మధ్య ఉండేటటువంటి సమస్తాన్ని కూడా అల్లా 6 రోజులలో సృష్టించాడు, తర్వాత హర్ష సింహాసనాన్ని అధిష్ఠించాడు అని అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. అయితే దీని గురించి ఎలా ప్రచారం అనేది చేస్తున్నారంటే, అల్లా 7 ఆకాశాల మీద హర్ష సింహాసనం మీద కూర్చొని ఉంటాడు, అక్కడి నుంచి మొత్తాన్ని కూడా పరిపాలిస్తుంటాడు అనే విధంగా ప్రచారం అనేది చేస్తున్నారు. అయితే ఇది నిజమా? నిజంగా అల్లా అనేది ఒక కుర్చీ మీద ఒక సింహాసనం మీద కూర్చొని ఉంటాడా అంటే ఇది ఒక అపోహ, ఇది ఎంత మాత్రం కూడా నిజం అనేది కాదు. అయితే మీ అందరికీ సందేహం రావచ్చు, స్వయంగా అల్లానే కదా తెలియజేస్తున్నాడు అంటే మీరేమిటి అబద్ధం చెప్తున్నారు అని. కాదు, ఒక మనిషికి అర్థమయ్యేదానికి, మానవులకు అర్థమయ్యేదానికి ఆ విధంగా అల్లా ఒక ఉదాహరణగా తెలియజేశాడు. ఏమని? భూమికి మరియు ఆకాశాలకు వాటి మధ్య ఉన్నటువంటి సమస్తానికి కూడా నేను అధికారాన్ని కలిగి ఉన్నాను అనే విషయం మానవులకు అర్థం కావాలని నేను సింహాసనాన్ని అధిష్ఠించాను అని అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. అంటే ఈ భూమి ఆకాశాలకి అధికారాన్ని నేను కలిగి ఉన్నాను అనే ఉద్దేశంతో అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. కానీ నిజంగా ఒక కుర్చీ వేసుకొని కూర్చొని ఉంటాడు అనేటటువంటి ఉద్దేశం అనేది ఎంత మాత్రం కూడా కాదు. మీకు ఒక ఉదాహరణగా నేను తెలియచేయాలంటే, ఒక రాజ్యానికి ఒక రాజు ఒక సింహాసనం మీద కూర్చొని అక్కడి నుంచి రాజ్య పరిపాలన మొత్తం కూడా చేస్తూ ఉంటాడు. ఆ రాజ్యాన్ని కూడా మొత్తాన్ని కూడా పరిపాలిస్తూ ఉంటాడు. ఈ విధంగా మనిషికి అర్థం కావాలని అక్కడ ఒక ఉదాహరణగా అలా తెలియజేశాడు. మీకు ఉదాహరణగా చెప్పాలంటే సూర్య అనకాబుత్ 29వ సూర 43వ వాక్యంలో కూడా అల్లా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఈ ఖురాన్ గ్రంథంలో మీరు అర్థం చేసుకున్న దానికి ఎన్నో రకాలైనటువంటి ఉదాహరణలు మేము ఇచ్చాం అని. అంటే ఒక ఉదాహరణగా చెప్పాడు కానీ ఇంకొక ఉద్దేశంతో కాదు.
చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియోలో రెండు విషయాలు చెప్పడం జరిగింది. ఒకటి, అర్షు సింహాసనం అంటే అది సింహాసనం కుర్సీ కానే కాదు, దానిపై ఆసీనుడై ఉన్నాడు అంటే మనము కూర్చున్నాడు, ఆసీనుడై ఉన్నాడు అని చెప్పి మనము భావించకూడదు అని చెప్పి తెలియజేయడం జరిగింది. రెండో విషయం, తను సొంతగా ఒక ఉదాహరణ చెబుతూ సప్తాకాశాలపై ఉన్న అర్ష సింహాసనంపై కూర్చున్నాడు అంటే అధికారం కలిగి ఉన్నాడని మనము అర్థం చేసుకోవాలి. రాజు ఏ విధంగా అయితే రాజ్యంపై అధికారం కలిగి ఉన్నాడో అల్లా కూడా ఈ సృష్టిపై అధికారం కలిగి ఉన్నాడని చెప్పి తెలియజేయడం జరిగిందే కానీ అల్లా యొక్క సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు అని చెప్పి చెప్పటం లేదు అని చెప్పి తన సొంత మాటలతో అల్లా యొక్క ఉనికిని గురించే అతను ప్రజలకు తప్పుడు సందేశాన్ని ఇస్తూ తప్పుడు మార్గంలో తీసుకువెళ్ళటం జరిగింది. అర్ష్ గురించి మనం తెలుసుకుందాం. భూమి మరియు ఆకాశము వాటి మధ్య సమస్తాన్ని కలిపి మనం విశ్వం అంటాం.
ఈ భూమి ఆకాశం పైన 6 ఆకాశాలు ఉన్నాయి, అంటే సప్తాకాశాలు ఉన్నాయి. ఈ సప్తాకాశాల పైన అల్లా యొక్క సింహాసనం అర్ష్ ఉంది. అల్లా ఆ యొక్క అర్ష్పై ఆసీనుడై ఉన్నాడు. ఇదే విషయాన్ని అల్లా సుబ్హానహు వతఆలా ఖురాన్లో తెలియజెప్పడం జరిగింది. సూర్య సజ్దా 32:4. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుల్లజీ ఖలకస్ సమావాతి వల్ అర్జ్ వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యాం సుమ్మస్తవా అలల్ అర్ష్. అల్లా అంటే ఆయనే భూమిని ఆకాశాన్ని వాటి మధ్య ఉన్న సమస్తాన్ని 6 రోజుల్లో సృష్టించాడు. ఆ తర్వాత సింహాసనాన్ని అర్ష్ను అధిష్ఠించాడు. సూర్య తోహా 25లో ఈ విధంగా ఉంది. అర్ రహమాన్ అలల్ అర్షిస్తవా, ఆ కరుణామయుడు అర్ష్ సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. అంటే అల్లా సుబ్హానహు వతఆలా అర్ష్ సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. ఇది ముస్లింగా మన యొక్క పూర్తిగా ఒక విశ్వాసం. ఇక రెండవ విషయము అల్లా సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేయడం జరిగింది. సూర్య బకరా 2:186లో వఇదా సాలక ఇబాది అన్ని ఫైన్ని కరీబు ఉజీబు దావతద్దాయి ఇదా దాని ఫల్యస్తజీబూలి వల్యోమినూబి లాలహుం యర్షుదూన్. ఓ ప్రవక్త, నా దాసులు నా గురించి నిన్ను అడిగితే నేను వారికి అత్యంత సమీపంలో ఉన్నానని, పిలిచేవారు నన్ను ఎప్పుడు పిలిచినా నేను అతని పిలుపును ఆలకించి ఆమోదిస్తానని నువ్వు వారికి చెప్పు. కాబట్టి వారు కూడా నా ఆదేశాన్ని శిరస వహించాలి, నన్ను విశ్వసించాలి. తద్వారానే వారు సన్మార్గ భాగ్యం పొందగలుగుతారు. అలాగే సూర్య కాఫ్ 50:16లో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. వలకద్ ఖలకనల్ ఇన్సాన వనఅలము మా తువస్విసు బిహి నఫ్సుహు వనహ్ను అక్రబు ఇలైహి మిన్ హుబ్లిల్ వరీద్. మేము మానవుణ్ణి సృష్టించాము మరియు అతని మనస్సులో మెదిలే ఆలోచనలు సహితం మాకు తెలుసు. మేమతనికి ప్రాణనాళం కంటే కూడా అతి చేరువలో ఉన్నాము. అంటే అల్లా సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఈ రెండు వాక్యాల ద్వారా ఎప్పుడు పిలిచినా అతని పిలుపును వింటాము, ఆలకిస్తాము, ఆమోదిస్తాము. అలాగే ఈ యొక్క ఖురాన్లోని సూర్య కాఫ్ ద్వారా ఈ విషయం తెలియజేయడం జరిగింది. అల్లా సుబ్హానహు వతఆలా ప్రాణనాళం కంటే కూడా అతి చేరువలో ఉన్నారు. అలాగే మనస్సులో మెదిలే ఆలోచన సైతం అల్లాకు తెలుసు. మరి దీని ద్వారా మనం ఏం అర్థం చేసుకోవాలి? అల్లా సుబ్హానహు వతఆలా జ్ఞానం పరంగా అల్లా మనకు దగ్గరలోనే ఉన్నాడు, మన మనసులో మెదిలే ఆలోచనలు సైతం అల్లాకు తెలుసు అని అర్థం చేసుకోవాలి. మరి ఇది నా సొంత మాట అంటే కానే కాదు. అల్లా సుబ్హానహు వతఆలా ఇదే విషయాన్ని 65వ సూరా 12వ వాక్యంలో తెలియజేయడం జరిగింది. ఏమిటి? అల్లాహ్యే సప్తాకాశాలను అలాంటివే భూములను సృష్టించాడు. ఆయన ఆజ్ఞలు వాటి మధ్య అవతరింపజేస్తున్నాడు. అల్లాహ్ అన్నింటిపై అధికారం కలవాడు. ఇంకా అల్లాహ్ తన జ్ఞానంతో అన్నింటినీ పరివేష్టించి ఉన్నాడని మీరు తెలుసుకోవడానికి, అంటే అల్లా వాస్తవానికి ఎక్కడున్నాడయ్యా అంటే అర్ష్ సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. మరి జ్ఞానం పరంగా సమస్త సృష్టిని పర్యవేష్టిస్తూ ఉన్నాడు అని చెప్పి ప్రతి ముస్లిం కూడా నమ్మకం కలిగి ఉండాలి. ఇదే ఇస్లాం మనకు ఖురాన్ ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. రండి, ఆ యొక్క వీడియోలో చెప్పింది కరెక్టేనా తప్ప అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అర్ష్ అనే మాటను సుమారుగా 29 సార్లు ప్రస్తావించడం జరిగింది. ఏ విధంగా అయితే అరబ్బీలో అర్ష్ అనే మాట 32వ సూరా 4వ వాక్యంలో ఉందో అలాంటి పదాన్నే అదే పదాన్ని 20 సార్లు వాడటం జరిగింది ఈ ఖురాన్లో. ఆ 20 సార్లు ఎక్కడ అనేది మీరు స్క్రీన్ ముందు చూడొచ్చు. అయితే మరి ఈ 20 వాక్యాలలో కూడా అర్ష్ అనే పదాన్ని వాడటం జరిగింది. మరి సింహాసనం గురించి ప్రస్తావించాడా లేదా అధికారాన్ని గురించి ప్రస్తావించాడో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా 12వ సూర 100వ వాక్యంలో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఈ వాక్యంలో ప్రవక్త యూసుఫ్ అలైహి వసలాం గారి యొక్క ప్రస్తావన ఉంది. ఆయన తన యొక్క సింహాసనంపై అతని యొక్క తల్లిదండ్రులను కూర్చోబెట్టి మిగతా సంతానం అందరూ కూడా ఆ తల్లిదండ్రుల ముందు సాష్టాంగ పడ్డారు. అంటే ఇక్కడ అర్ష్ యొక్క ప్రస్తావన అర్థము సింహాసనము అని చెప్పే తీసుకోవటం జరిగింది. మరొక చోట 27వ సూర 38వ వాక్యంలో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. సులేమాను కాలంలో జరిగినటువంటి ఒక సంఘటన. సభా జాతికి చెందిన ఒక స్త్రీ ఒక రాజ్యాన్ని పరిపాలిస్తుంది, ఆమె యొక్క సింహాసనాన్ని తీసుకురావాలి అనే ప్రస్తావన ఇక్కడ తెలియజేయటం జరిగింది. దాని తర్వాత వాక్యాలలో కూడా ఆమె యొక్క సింహాసనాన్ని రెప్పపాటులోనే తెచ్చి దాని యొక్క రూపురేఖలు మార్చేశారు అని చెప్పి ఇక్కడ తెలియజేయటం జరిగింది. అంటే ఇక్కడ కూడా అర్ష్ అనే పదానికి అర్థము సింహాసనము, కుర్సీగానే అభివర్ణించడం జరిగింది. మరి అల్లా యొక్క కుర్సీ, అల్లా యొక్క సింహాసనం గురించి ఖురాన్లో ఎక్కడా లేదా అంటే చాలా చోట్ల ప్రస్తావించడం జరిగింది అల్లా యొక్క సింహాసనం గురించి. 39వ సూర 75వ వాక్యంలో ఈ విధంగా ఉంది. దైవదూతలు దైవ సింహాసనం చుట్టూ చేరి తమ ప్రభువును పవిత్రతను కొనియాడటాన్ని, స్తోత్రం చేయటాన్ని మీరు చూస్తారు అని. అలాగే 11వ సూర 7వ వాక్యంలో ఈ విధంగా ఉంది, దైవం యొక్క సింహాసనము నీటిపై ఉంది అని చెప్పి. అలాగే 69వ సూర 7వ వాక్యంలో ఈ విధంగా ఉంది, దైవదూతలు అర్ష్ సింహాసనము అంచులో ఉన్నారు, ఆ రోజు 8 మంది దైవదూతలు దానిని ఎత్తుకొని ఉంటారు. అంటే భౌతికంగా వాస్తవంగా అల్లా యొక్క సింహాసనము కుర్సీ అనేది ఉంది. అలాగే 2వ సూర 256వ వాక్యంలో ఈ విధంగా తెలియజేయటం జరిగింది. దీనినే ఆయతుల్ కుర్సీ అని కూడా అంటారు. ఇక్కడ ఈ విధమైన ప్రస్తావన ఉంది. అల్లా యొక్క సింహాసనము కుర్సీ వైశాల్యం భూమాకాశాలను చుట్టుముట్టి ఉంది. అంటే అల్లా యొక్క సింహాసనము భూమాకాశాలను చుట్టుముట్టి ఉంది, అది నీటిపై ఉంది. దాని అంచులను పట్టుకొని ఆ రోజు 8 మంది దైవదూతలు దాని బరువును ఎత్తుకొని ఉంటారు. అలాగే దాని చుట్టూ దైవదూతలు తమ ప్రభు పవిత్రతను కొనియాడుతూ స్తోత్రం చేస్తూ దైవదూతలు ఉన్నారు అని చెప్పి దాని యొక్క వాస్తవికతను భౌతికంగా అల్లా యొక్క సింహాసనం అర్ష్ ఉందని ఖురాన్ వెలుగులో తెలుసుకున్నాము. ఇక రెండో విషయము, అల్లా అధికారం గురించి ప్రస్తావిస్తూ ఒక ఉదాహరణ కూడా ఇచ్చాడు. అదేమిటి? ఒక రాజు అధికారాన్ని ఏ విధంగా కలిగి ఉంటాడో అలాగే కుర్సీ గురించి ప్రస్తావిస్తూ అధికారాన్ని కలిగి ఉంటాడు అని అల్లా ఉదాహరణ ఇచ్చాడు అని చెప్తున్నాడు. వాస్తవానికి అల్లా కుర్సీ గురించి ప్రస్తావిస్తూ ఉదాహరణ ఇవ్వలా, వాస్తవికతను సుమారుగా 20 చోట్ల బోధించాడు. ఉదాహరణ ఇచ్చిందయ్యా ఎవరు అంటే ఈ యొక్క అజ్ఞాని. దాన్ని బట్టి ఒకటి, అల్లా యొక్క సింహాసనం భౌతికంగా ఉంది, అల్లా సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. అలాగే అల్లాహ్ జ్ఞానం పరంగా సమస్త సృష్టిని పర్యవేష్టిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని ప్రతి ముస్లిం నమ్మకం కలిగి ఉండాలి. రెండో విషయం, అల్లాహ్ అధికారం కూడా అన్నింటిపై అధికారం కలవాడు అని చెప్పి కూడా మనము నమ్మకం కలిగి ఉండాలి. అయితే ఇలాంటి ధర్మబోధ చేస్తూ ముస్లింలను మార్గభ్రష్టత్వానికి గురి చేస్తున్న ఇలాంటి వ్యక్తుల నుంచి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముస్లిం సమాజాన్ని కూడా అవేర్నెస్ కలిగించాలి. ఎందుకంటే ఇతను ముస్లింగా తనకు తాను చెప్పుకుంటూ ఖురాన్ వాక్యాలను తన ఇష్టానుసారం వాడుకుంటూ మార్గభ్రష్టత్వానికి సమాజాన్ని తీసుకుని వెళుతున్నాడు. కాబట్టి ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ధర్మాన్ని ఇతరులకు చేరవేయటంలో మీ వంతు కూడా ప్రయత్నించండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.